వేలు. ఓంకారం సంస్థ నుండి ఎరువులు 1,21,80,150. లక్ష్మీ ట్రేడర్స్ నుంచి 1,10,43,050. భూమారెడ్డి కంపెనీ 77,68,925. మార్కెట్ నుండి 1,32,11,646. కోరమండల సంస్థ నుండి 27,31,812. సంఘం సొసైటీ నుండి తెచ్చినాం 2,51,100. లిబర్టీ సంస్థ నుండి 41,08,800. బాలాజీ సంస్థ నుండి 7,20,000. మన అగ్రిటెక్స్ 4 లక్షలు. ప్రభుత్వం నుండి వచ్చిన రుణమాఫీ 23,97,949. 3% సబ్వెన్షన్ 8,380. బ్యాంకు నుండి విత్డ్రావల్ కరెంట్ అకౌంట్ నుంచి 5,04,16,899. మార్జిన్ అకౌంట్ 20 లక్షల 10 వసూలైన రుణములు. స్వల్పకాలిక 3,57,90,607. స్వల్పకాలిక వడ్డీ 8,00,797. దీర్ఘకాలిక రుణాలు అసలు 5,41,157. దీర్ఘకాలిక రుణాల వడ్డీ 2,67,980. దీర్ఘకాలిక అపరాధ వడ్డీ 11,15,162. వ్యాపార అమ్మకాలు. ఎరువుల అమ్మకం 5,32,24,382. జీలుగు విత్తనాలు 45,050. నల్ల పట్టాలు 4,30,500. ఇతర ఆదాయం వడ్ల కమిషన్ వచ్చింది 55,87,988. గోదాం కిరాయి 48,000. ఎల్టీ ద్వారా వచ్చినది 4,47,477. మొత్తము 24,46,27,485. 50,11,000. ఎరువుల కొనుగోలు 5,23,56,083. హమాలి 3,32,949. ట్రాన్స్పోర్ట్ 4 లక్షల. ఫర్నిచర్ కొనుగోలు బ్యాటరీ 13,480. టీవీఎస్ మిషన్ ఎరువుల గురించి 25,645. జిరాక్స్ 5,312. జనరల్ కిరాణా 4,145. గోడౌన్ క్లీనింగ్ ఎడపల్లి బ్రాంచ్ 4,100. ఇంటర్నెట్ బిల్లు 7,480. 142. వడ్ల కొనుగోలు కేంద్రం ఖర్చులు. కొనుగోలు కేంద్రంలో ఆపరేటర్ 20,000, సిబ్బంది వేతనాలు 45,000, టెంట్ హౌస్ 6,850, సుత్తిలి 26,500, ఆటో ఛార్జ్ 18,000.
సొసైటీకి రావాలంటే కూడా ఎవరు వచ్చేవాళ్ళం కాదు. ఎందుకంటే సొసైటీలో ఏమున్నది, ఒక ఐదారు రాళ్ళే పిలుచుకుంటుంటే సొసైటీ మీటింగ్ పెట్టుకుంటుంటే వెళ్ళిపోతుండే. అటువంటి పరిస్థితి నుండి ఈరోజు 1,50,00,000 60 లక్షలు ఉన్నటువంటి సొసైటీ యొక్క ఆర్థిక భారాన్ని ఈరోజు 40 లక్షలకు తగ్గిస్తూ మరి సొసైటీ మల్కారెడ్డి గారు పెద్దలు చైర్మన్ అయిన తర్వాత పాలక మండలి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మరియు వారి జీతభత్యాలతో పాటు వారి యొక్క కోటి రూపాయల వరకు అప్పును మరి చెల్లించి ముందుకెళ్తున్న శుభ సందర్భంలో వారందరూ కూడా గ్రామస్తుల తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. మరి భవిష్యత్తులో మీ అందరి మరి వెన్నంటూ గ్రామము మరి ఈ సొసైటీ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా మీ వెన్నంటూ ఉంటాయి. మరి గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో మనం కూడా ఈ షాపింగ్ కాంప్లెక్స్ అనేది మేము కూడా అందరం కూడా సార్కు రిక్వెస్ట్ చేస్తాం. మీరందరూ కూడా వస్తే ఇప్పుడు సార్ వచ్చినప్పుడు మరి మా యొక్క భవనము సొసైటీ మీరు కూర్చుంటే భవనం ఒకటి, ఈ షాపింగ్ కాంప్లెక్స్ ఒకటి సార్కు మరి గౌరవ ఎమ్మెల్యే గారి సహకారం తీసుకొని మీ సొసైటీ పరిధిలో కూడా ఏమైనా లోన్ తీసుకొని దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా ఈ సభ ద్వారా తీర్మానం చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా రైతులకు ఇప్పుడు రాబో కాలంలో కొనుగోలు సెంటర్ని తొందరగా మరి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎప్పుడైతే ఇస్తుందో అప్పుడు తొందరగా చాలు చేసి పెడితే మరి దళారులు బారిపడకుండా రైతులు కూడా అందరూ కూడా మరి దళారులు కూడా రేటు పెంచి రైతులు ధాన్యాన్ని కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి అది కూడా ఒకసారి ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పాలక మండలి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
దాన్ని కొద్దిగా మనము ఆలోచన తీసుకొని వెసులుబాటు ఏదన్నా ఇబ్బందులు ఉంటే గౌరవ అధ్యక్షులతోటి కమిటీ మెంబర్లతో మాట్లాడి మనము పరిపూర్ణంగా ఇటే అమ్మే ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నా. ఇంకోటి, ఇప్పుడు కొనుగోలు కేంద్రం కూడా చాలు చేయాలి. అంటే అందరూ అమ్మి రోడ్డు మీద పోయిన తర్వాత దళారీ వ్యవస్థల చేతిలో పోయిన తర్వాత సొసైటీ కాటా ప్రారంభంకు పోతే కూడా కొద్దిగా ఇబ్బంది ఏర్పడుతుంది. ముందు మన కాటా ఏర్పడ్డది అంటే ఆ కాటా మూలంగా దాదాపు బయట ఉన్నటువంటి దళారీ వ్యవస్థలో ఉన్నటువంటి కొనుగోలు వ్యవస్థలో ప్రయత్నం చేస్తున్న దళారులకు అది కొద్దిగా ఇబ్బంది అవుతుంది. రైతులకు కూడా చాలా మటుకు అవకాశం ఉంటుంది. ఇప్పటి మటుకు వీళ్ళు దాదాపు ఒక 28 లక్షలు నగదు కమిషన్ పూర్తి స్థాయి వడ్లు కొనుగోలు చేసిన తర్వాత వచ్చిన లాభాలు రావాల్సినవి జమ చేసి పెట్టి ఉన్నారు. నాకు తెలిసి 60-70 లక్షల వరకు అయితే అప్పు కట్టి ఉన్నారు ఇప్పటి వరకు. అసిస్టెంట్లు పెరిగిండ్రు, కొనుగోలు కేంద్రాల్లో చూసేటోళ్ళు పెరిగిండ్రు. ఇంకొకటి, దయచేసి మీరు ఏదన్నా పరిపూర్ణంగా మీ వెంట మేము ఉంటాం, అందరం కలిసి ఒకటి షాపింగ్ కాంప్లెక్స్ అనేది దుకాణాల సముదాయం మనం ఏర్పరచుకుంటే మండల కేంద్రంలో ఇటు ఎంఆర్ఓ ఆఫీసు, ఇటు గ్రామ పంచాయతీ మెయిన్ రోడ్డు మీద ఉన్నది, పోస్ట్ ఆఫీస్ పక్కన మనకు అది లాభాలు వస్తాయి, దానిలో కిరాయి పెరుగుతుంది. దాన్ని మీరు నేను కోరుతున్నా, ఖచ్చితంగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. అదేవిధంగా మీరు ఏదన్నా ఒక రూపకల్పన చేయండి, మీ ప్లానింగ్స్ కానీ ఏమన్నా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని చేయవలసిందిగా కోరుతున్నా. ఇప్పుడు ఏదైతే గిడ్డంగి సొసైటీ ఉందో, పక్కన ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, దాన్ని అనుసరించి మనకు గేటు కానీ మన ఆఫీస్ కానీ ఇంకా జర వేగవంతంగా అభివృద్ధికి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ అధ్యక్షుల గారికి మరొకసారి ధన్యవాదాలు.
కార్యాలయ నిర్వహణ ఖర్చులు: అధ్యక్షుల వారి గౌరవవేతనం 54,000, జీతభత్యములు 10,84,034, రోజువారీ జీతభత్యములు 75,000, రవాణా సిబ్బంది రవాణా ఛార్జీలు 39,821, స్టేషనరీ ప్రింటింగ్ 41,233, రిఫ్రెష్మెంట్ 15,296, ఫోన్ బిల్లు 1,326, కరెంటు బిల్లు అన్ని బ్రాంచీలు 25,326, జాతీయ పండుగలు 5,744, జీపీ ట్యాక్స్ 29,666, ఎలక్ట్రికల్ రిపేరు 11,664, కంప్యూటర్ రిపేరు 5,950, ఆఫీస్ రిపేరు 28,540, లాకర్ రిపేరు 5,295, కుర్చీలు రిపేరు 2,000, దండోరా 1,350, డైరీ డొనేషన్ 3,000, పేపర్ బిల్లు 3,300, సిబ్బంది పీఎఫ్ చెల్లింపు 77,328, సిబ్బంది పీఎఫ్ చెల్లింపు చలాన్ 1,400, స్టాక్ వెరిఫికేషన్ 400, వాటర్ బిల్లు 3,496, ఫ్లెక్సీలు 2,600, జీఎస్టీ ఛార్జీలు 1,55,450, ఇన్కమ్ ట్యాక్స్ ఛార్జీ 65,000, మహాజన ఖర్చులు 13,800, అడ్వర్టైజ్మెంట్ 14,650.
ఈరోజు మహాజన సభకు విచ్చేసినటువంటి మా పాలకవర్గ డైరెక్టర్లకు, అదేవిధంగా నూతనంగా బోధన్ మార్కెట్ కమిటీ ఎన్నికైనటువంటి, అదేవిధంగా సంఘ సమావేశానికి విచ్చేసినటువంటి అన్ని గ్రామాల సంబంధించిన సొసైటీ పరిధిలోని రైతులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్య విషయం ఏమంటే, ప్రతి 6 నెలలకు ఒకసారి సమావేశం అనేది జరుపుకోవడం జరుగుతుంది. మేము బాధ్యతలను చేపట్టిన నుంచి, అదేవిధంగా అన్ని గ్రామాల రైతులు సొసైటీ మీద ఉన్న అభిమానంతో సొసైటీకి సహకరిస్తున్నందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్య విషయం ఏమంటే, మేము పాలకవర్గం చేపట్టిన నాడు పాలకవర్గంలో 1 కోటి 52 లక్షల బిజినెస్ లాస్ కలదు. ఇప్పుడు అది దరిదాపు 44 లక్షలకు రావడం జరిగింది. ఇప్పుడే విచ్చేసిన మా వైస్ చైర్మన్ గారు వేదిక మీదకి రాగలరని మనవి. లెక్కలు మేము చూపించినే కాదు, నుంచి 44 లక్షలకు రావడం జరిగింది బిజినెస్ లాస్ అనేది. అదేవిధంగా మన సొసైటీ పరిధిలో రూరల్ ప్రాంతంలో 3 గ్రామాలలో గోదాములు నిర్మించబడి ఉండేను. గతంలో ప్రయత్నం చేసి విఫలమైనము. మొన్నటికి మొన్న విన్నవించుకున్నందున ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో 3 గ్రామాల్లో ఉన్న రూర్బన్ గోదాములను ఎడపల్లి సహకార సంఘానికి అప్పచెప్పడం జరిగింది. దాన్ని అప్పచెప్పిన తదనంతరమే మేము తానాకలాన్ కుర్నపల్లిలో ఏదైతే ఎరువులు అమ్మే సొసైటీ బిల్డింగ్లో శిథిలావస్థలు ఉన్నందున వర్షాలకు మందు ఉండే దాన్ని మేము ఆ 2 సెంట్లు తానాకలాన్ కుర్నపల్లిలో ఆ కొత్త గోదాములకు మార్చడం జరిగింది. అదేవిధంగా మంగళపాడు గ్రామం అక్కడ మా పాలకవర్గం ప్రోద్బలంతో గ్రామస్తుల కోరికల మేరకు మేము అక్కడ కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఇప్పుడు ఆ కొనుగోలు కేంద్రము ఒక సీజన్గా సవ్యంగా ముందుకు తీసుకెళ్ళినాం. అదేవిధంగా మనకు 3 దగ్గరనే కొనుగోలు కేంద్రాలు ఉండే. పోయిన సీజన్లో మంగళపాడు ఒకటి, వడ్డపల్లి ఒకటి, 2 కొనుగోలు కేంద్రాలను కూడా ప్రభుత్వంతో కలెక్టర్తోని అందరితోని మాట్లాడి మా పరిధిలో ఉన్న గ్రామాల్ని మేమే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తామని ఆ 2 కొనుగోలు కేంద్రాలను కూడా సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా రుణమాఫీ మన దగ్గర 59 మందికి మాత్రమే రావడం జరిగింది. దాంట్లో 19,30,000 రూపాయలే రావడం జరిగింది. ఇప్పుడు తదనంతరము మరి 16 మందికి రుణమాఫీ జరిగిన వాళ్ళ పాతోళ్లకు, కొత్తోళ్లకు ఒక 8 మందికి రుణాలు కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు రుణమాఫీ మనకు ఎక్కువ మొత్తంలోనే రావాలా. రుణమాఫీ నామ్స్ ప్రకారము అక్కడ ఉన్న ఇబ్బందుల ప్రకారమే రుణమాఫీ కూడా బాగా తక్కువనే వచ్చింది. రుణమాఫీని మా పాలకవర్గం మేము అందరం ఏమనుకున్నామంటే ఏ కండిషన్ లేకుండా ప్రతి ఒక్కరికి రుణమున్న అందరికీ రుణమాఫీ చేయాలని కోరుకుంటున్నాము. విధంగా మీరు మద్దతు ఇచ్చి దాని తీర్మానం పాస్ చేద్దామని విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా మన గోదాం ముందర ఏదైతే గేట్ ఉన్నదో ఆ గేటును కూడా మీరందరూ సంపూర్ణ మద్దతు చేస్తే మీ ముందర విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా ఇంకేదైనా చక్కటి సూచనలు, సొసైటీకి అభివృద్ధికి సంబంధించిన విషయాలు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పగలరు. ఇప్పుడు సొసైటీ నివేదికని మా సెక్రటరీ గారు చదివి వినిపించిన అనంతరము మీరు ఏదున్నా మీ సూచనలు ఇస్తారని ఆశిస్తూ ఇంకా ఎప్పటికప్పుడు సొసైటీ అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
సభ్యులకు చెల్లించిన వాటాధనము 49,797. బ్యాంకుకు చెల్లించిన స్వల్పకాలిక రుణాలు 3,65,91,404. బ్యాంకుకు చెల్లించిన దీర్ఘకాలిక రుణాలు 99. అనామత్ చెల్లింపులు తెలంగాణ సీడ్స్కు 1,68,946. ఓంకారమల్ కంపెనీకి 1,19,90,09,180. లక్ష్మీ ట్రేడర్స్ 1,06,11,315. భూమారెడ్డి కంపెనీ 79,90,715. మార్క్ఫెడ్ 1,21,75,000. కోరమండల్కు 23,60,000. సంఘం సొసైటీకి 41,08,800. బాలాజీ సంస్థ 7,20,000. మన అగ్రిటెక్ 4 లక్షలు. ప్రభుత్వం నుండి వచ్చే రుణమాఫీ బ్యాంకుల చెల్లింపు 23,69,470. బ్యాంకుల జమ కరెంట్ అకౌంట్ సీసీ బ్యాంక్ 5,07,30,285. మార్జిన్ అకౌంట్కు 27,85,339. సేవింగ్ అకౌంట్ 27,50,682. భారత్ పే 33,38,973. ఫిక్స్డ్ డిపాజిట్ 20 లక్షలు. సభ్యులకు చెల్లించిన రుణాలు స్వల్పకాలిక 3,54,52,703. వ్యాపార ఖర్చులు ట్రాన్స్పోర్ట్ 4,85,710. హమాలీ ఛార్జీలు 3,32,949. వ్యాపార కొనుగోలు ఎరువులు కొనుగోలు 5,23,56,083. జీలుగు 1,70,000. నల్ల పట్టాలు 4 లక్షలు. కార్యాలయ నిర్వహణ ఖర్చులు 18,83,442. వడ్ల కొనుగోలు ఖర్చులు 3,10,462. మొత్తము 24,46,26,654.
గారికి మొన్ననే 4-5 రోజుల కోసము క్రిందట విన్నవించడం జరిగింది. తాను కూడా అనుకూలంగానే స్పందించిండు. డబ్బుల కొరత ఉన్నందున డబ్బులు వస్తే తొందరగా ఏర్పాటు చేద్దామనే విధంగా తను చెప్పడం జరిగింది. ఆ విధంగా మీ సూచనలు తప్పకుండా పాటిస్తూ మా దగ్గర ఉన్న దానికోసము ఎంతో కొంత గవర్నమెంట్ నిధులు ఇస్తే మేము దాన్ని ఏర్పాటు చేయడానికి మునుముందే ఉంటాము. అదేవిధంగా కొనుగోలు కేంద్రం అనే విధాన్ని గవర్నమెంట్ సూచించిన రోజే ఏ రైతాంగ సేవల కొరకే అదేవిధంగా శ్రీను చెప్పినట్ల రైతులు పక్షపాతంగా కొనుగోలు కేంద్రాన్ని సొసైటీ దగ్గరనే అమ్ముతామనే పక్షపాతంగా సొసైటీకే అమ్మాలని నేను మా పాలకవర్గం అందరము మేము విన్నవించుకుంటున్నాము. ఎందుకనంటే మీ ద్వారా కష్టపడి పండించిన పంటకు దళాల దగ్గరికి పోకుండా మంచి దాని నుండి మాకు సొసైటీకు మీరందరూ కూడా దినదినాభివృద్ధిలో భాగంగా సొసైటీకి ప్రతి 10 రూపాయలు కూడా ఇచ్చి మీరు సహకరించిన వాళ్ళు అవుతారు. కావున మీరందరూ కూడా ఎప్పటికప్పుడు సొసైటీ మనది, మేము ఎప్పటికప్పుడు సొసైటీ సేవల్లో ఎరువుల కొనుగోలు కేంద్రాలు అయితేనేమి, మేము 4 కొనుగోలు కేంద్రాల్లో ఎప్పుడు ఏది షార్టేజ్ లేకుండా మొదటికి రాను రాను ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా పురమాయించుకుంటూ అన్ని అందుబాటులో ఉంచి రైతాంగ దృష్టే శ్రేయస్సుగా మేము మా పాలకవర్గము ఎప్పటికప్పుడు దానికి మీ సూచన ప్రకారం మేము నడుచుకుంటూ ముందరికెళ్తున్నాము. ఇక ముందు కూడా అదేవిధంగా ముందు పోయేందుకు మీరందరూ కూడా ప్రోత్సహించి మమ్మల్ని మంచి బాటలో తీసుకుపోయి మాకు మంచి పేరు, సొసైటీకి అభివృద్ధికి రెండు విధాల తోడ్పడాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ముఖ్య విషయం ఏంటంటే ఇంకేదైనా చక్కటి సూచన ఇవ్వాలనుకుంటే ఇంకెవరైనా కానీ మాట్లాడాలని కోరుకుంటున్నాను.
అది పక్కన పెట్టి ద్వారా అభినందిద్దాం. ధన్యవాదాలు శ్రీనివాస్ గారు. ఒక్కసారి.
ఒక్క నిమిషం అన్న.